పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన hariharaveeramallu చిత్రం రిలీజ్ డేట్ దగ్గర పడడంతో హీరో రంగంలోకి దిగాడు. ప్రెస్ మీట్తో అభిమానులు, సినీ ప్రియుల్లో ఉత్సాహాన్ని పెంచాడు. ఈ సినిమా కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపిన ఆయన స్పెషల్గా డైరెక్టర్ క్రిష్కు thanks చెప్పాడు. హీరోయిన్ నిధి అగర్వాల్ ప్రమోషన్ చేస్తున్న విధానంపై ప్రశంసలు కూడా కురిపించాడు. తనను చూస్తుంటే సిగ్గేస్తుందని, సినిమాను ఆమె భుజాలపైనే వదిలేశామేమోనని ఇలా ప్రెస్ మీట్ పెట్టామని తెలిపాడు. ఈ విధంగా నిర్మాత ఏఎం రత్నంకు సపోర్ట్ చేస్తున్నట్లు కూడా చెప్పాడు పవన్ కళ్యాణ్. ఈ క్రమంలో పవర్ స్టార్ చేసిన కొన్ని కామెంట్స్ ఇప్పుడు స్పెషల్ అటెన్షన్ క్రియేట్ చేశాయి. ప్రెస్ మీట్ స్టార్టింగ్కి ముందు డిప్యూటీ సీఎం హోదాలో సెక్యూరిటీ అందుకున్న పవన్ ఫస్ట్ టైం సినిమా గురించి మీడియాతో ఇంటరాక్ట్ అవుతుండడం కొత్తగా ఉందని చెప్పుకొచ్చాడు. అయితే పోడియం లేకుండా మాట్లాడుతుంటే నగ్నంగా ఉన్నట్లుందని అన్నాడు. సినిమాను ఎలా ప్రమోట్ చేసుకోవాలో నాకు తెలియదు. సినిమాను ఇలా చేశాం, అలా చేశాం అని చెప్పడం ఎబ్బెట్టుగా ఉంటుంది. నేను యాక్సిడెంటల్ యాక్టర్ అని పవన్ కళ్యాణ్ అన్నారు.